Komaram Bheem Asifabad జిల్లాలోని గుండి గ్రామ ప్రజలు ప్రతి వర్షాకాలం భయం గుప్పిట్లో కాలం వెల్లదీస్తున్నారు. వంతెన లేక, వాగు దాటలేక నరక యాతన పడుతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని గుండి గ్రామ ప్రజలు అడుగులేసే ప్రతి వానాకాలం ఒక మరణ భయం. వాగు ఎక్కాలంటే గుండె దడపడేలా ఉంది. ఎందుకంటే వాగుపై శాశ్వత వంతెన లేదు. ఏటా తాత్కాలికంగా వేసే చిన్న వంతెనలు వర్షానికి కొట్టుకుపోతున్నా అధికారులు కన్ను తెరిచి చూడడం లేదు. ఇటీవల కురిసిన వర్షాలకు తాత్కాలిక వంతెన మళ్లీ కొట్టుకుపోయింది. గుండి గ్రామం నుండి ఆసిఫాబాద్ వస్తున్న ఆటో ఆ వాగు దాటే సమయంలో వరద ఉధృతికి అదుపు తప్పి కొట్టుకుపోయింది. కానీ అప్రమత్తమైన ప్రయాణికులు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని గుట్టపైకి ఎక్కి బతికారు. ప్రాణాలు పోయే ప్రమాదం నుండి బయటపడ్డారు. కానీ వారి గుండెల్లో బాధ మాత్రం ఎప్పటికీ చెరిగిపోదేమో. ఎన్నేళ్లుగా వాగుపై శాశ్వత వంతెన కోసం ప్రజలు పోరాడుతున్నారు. ప్రతి ప్రభుత్వానికి వినతులు ఇచ్చారు. ప్రతి ఎన్నికల సమయంలో హామీలు వినిపించారు. పనులు ప్రారంభించిన వంతెన పనులు మధ్యలోనే ఆపేశారు. వాగు పక్కన నామమాత్రపు పనులు మినహా వాస్తవ అభివృద్ధి లేదు. ఇది పాలనా వైఫల్యం కాదా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ఇది ప్రజల్ని మరణపు గుండా నడిపించడమే. ఇటీవల ఆటో ప్రమాదంలో దేవుడే కాపాడాడు. కానీ రేపు ఎవరి ప్రాణం పోతుందో తెలియదు. చూస్తూ ఉండిపోతారే తప్ప ప్రజల ఆవేదన మా ఊరిలో వాగు దాటాలంటే చావో బతుకో అనిపిస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శాశ్వత వంతెన కావాలని ఏండ్ల నుండి కోరుతున్నాం. మా మాటలకు విలువ లేదా? మా ప్రాణాలకు ఖరీదు లేదా? ప్రజల గళం ఇప్పుడు నిశ్శబ్దమవుతోందా? వర్షాకాలం అంటే మీ మౌనం మాకు ముప్పు. ప్రభుత్వం చూడదా? ప్రజలు నీళ్లలో కొట్టుకుపోతున్న ప్రతి వానాకాలం మా ఊరిలో శ్మశాన వాతావరణమే కనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక వాగుపై శాశ్వత వంతెన నిర్మించడానికి ఏళ్ల తరబడి ఎందుకు పడుతుంది? ఎన్నో వినతులు చేసినా, ఎన్నో వార్తలు వచ్చినా ఎందుకు అధికారుల హృదయాల్లో కదలిక లేదు? వంతెనను తాత్కాలికంగా కట్టడమేనా పాలన? ప్రజల ప్రాణాలను తాత్కాలికంగా ఎలా చూడగలరు? వీధి వీధికి మేనిఫెస్టోలు పంచే నాయకులు ఈ వాగుకి వచ్చే ధైర్యం ఉందా? ప్రతి వానాకాలంలో ప్రమాదాలు జరిగే వరకు ప్రభుత్వం ఎందుకు నిద్రలేవదు? ప్రజలు వాన పడితే వణుకుతున్నారు. పాఠశాలకి వెళ్లే విద్యార్థులు, ఆసుపత్రికి పోవాల్సిన గర్భిణీలు, వృద్ధులు అందరూ ప్రాణాలతో ఆటలాడుతున్నారు. శాశ్వత వంతెన వెంటనే నిర్మించాలి. గతంలో ప్రారంభించి ఆపేసిన పనులను తిరిగి ప్రారంభించాలి. ప్రజల ప్రాణాలతో ఆటలు ఆడొద్దు. ప్రభుత్వం చేతిలో అధికారులు ఉన్నా ప్రజల చేతిలో గలం ఉంది. ఈ గలం ఇప్పుడు నిశ్శబ్దం కాదు. ఇది ఇక ఇప్పటికీ నిశ్శబ్దంగా ఉండదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని గుండి గ్రామస్తులు కోరుతున్నారు.
నిన్న రాత్రి భారీ వర్షానికి గుండి తాత్కాలిక వంతెన కొట్టుకుపోవడం జరిగింది. అదే సమయంలో గుండి నుండి వెళ్తున్న ఆటో ఒక్కసారి వరద పెరగడంతో ఆటో కూడా కొట్టుకపోవడం జరిగింది. అందులో ఉన్న ప్రయాణికులు తొందరగా వాళ్ళు ఇది చేసుకొని ప్రాణాపాయంతో బయటికి పడడం జరిగింది. కావున దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ ఈ యొక్క గుండి వంతెన త్వరలో పూర్తి చేసి గుండి ప్రజల కష్టాలను తీర్చగలరని కోరుకుంటున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.